తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
తమ్ముడు బండమల్లేష్, ఫేస్బుక్లో ఏమని పెడుతున్నావు నాన్న? పనిలేని మంగళోడు పిల్లి జుట్టు కొరిగినట్టుంటుంది మీ కథ అని పెడుతున్నావురా. చదువుకున్నవారా బండమల్లేష్? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ పార్టీ బడుగు బలహీన వర్గాలను ఇట్టనే కించపరిచే విధంగా మాట్లాడమని సామెతలు వదలమన్నారా? ఏం మాట్లాడుతున్నావురా బండమల్లేష్? చదువుకున్నవారా రాస్కెల్ నువ్వు? పనిలేని మంగళోడు పిల్లి జుట్టు కొరిగినట్టుంటుంది అంటావా? ఏమిరా నీ స్థానిక ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఇలాగనే మాట్లాడమని చెప్పిండారా నిన్ను? ఏం మాట్లాడుతున్నావురా? బడుగు బలహీన వర్గాలంటే అంత చులకనారా? నీ ఫేస్బుక్లో పెడుతున్నావు, ఏం పెడుతున్నావు, ఎట్లా పెడుతున్నావు అని కనీసం చదువుకోలేని చదువురాని వెధవ ఉన్నట్టున్నదిరా నువ్వు. ఇదేనారా నేర్పింది నీకు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే? ఇట్లనే మాట్లాడమని చెప్పిండారా? మా నాయి బ్రాహ్మణులు ఓటేయింది నీ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గెలుస్తాడారా? లక్షల మందితో నీ ఇల్లు ముట్టడిస్తాం బిడ్డ కుత్బుల్లాపూర్లో. నీ ఇంట్లో ఖబర్దార్ తల వెంట్రుక మీద ఉన్నటువంటి తల మీద ఉన్నటువంటి వెంట్రుక నుంచి మొదలు పెట్టుకుంటే చిటికన వేలు వరకు ఉన్న మొలిచిన వెంట్రుక నీ ఇంట్లో గీకి పడేస్తాం బిడ్డ. నువ్వు క్షమాపణ కోరుకుంటే బిడ్డ నీ పార్టీకి సంబంధించినటువంటి నీ మంత్రులను అడుగుతాం, నీకు సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతాం, నీ స్థానికంగా ఉన్నటువంటి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వారిని కూడా అడుగుతాం. నువ్వు ఫాలోవర్గా అట కదరా, ఎమ్మెల్యే ఫాలోవర్ను, నేను ఫాలోవర్ను అని చెప్పుకుంటున్నావు రాస్కేల్. చదువుకున్నవారా నువ్వేమన్నా? పని లేని మంగళోడు పిల్లి జుట్ట కొరిగినట్టుంటుందని మళ్ళీ ఒక చెప్తానావురా. చదువుకున్నవారా వెదవా నువ్వు? ఖబర్దార్ బిడ్డ, నీ ఇంటిని ముట్టడిస్తాం క్షమాపణ చెప్పకుంటే. కుత్బుల్లాపూర్ నడి రోడ్డు పైన నేను బట్టలు కూడా బిగుతాంతాం నాయి బ్రాహ్మణులం. ఏమనుకుంటున్నావురా? సామెతలు చెప్పేటప్పుడైనా కనీసం చదువుకోలేని అజ్ఞానివిరా నువ్వు. పని లేని మంగళోడు పిల్లి జుట్టు అంటే అంత మా కులం మీద అంత కక్కాసి ఎందుకురా నీకు బండమల్లేష్ తమ్ముడు? బిడ్డ 24 గంటలు టైం ఇస్తున్నా, నువ్వు క్షమాపణ కోర్చుకోవాలి. లేకుంటే నిన్ను నడి చౌరస్తలో, కుత్బుల్లాపూర్ నడి చౌరస్తలో బట్టలు ఊడే కార్యక్రమం నాయి బ్రాహ్మణులు చేస్తారు బిడ్డ, జాగ్రత్త.